ఈరోజు
వెనక్కి రండి, అటించరండి. సోమనాయుడు గారు కూడా పై కొంచెం వెనక్కి ప్లేస్ రండి. సోమనాయుడు గారు
YSR Congress Party అధ్యక్షుడు,
ఉండన్నా, నువ్వు మాట్లాడు మాట్లాడు మాట్లాడిన తర్వాత నేను మాట్లాడు.
నువ్వు మాట్లాడాలా ఫస్ట్. ఈరోజు YSR Congress Party అధ్యక్షుడు ప్రీతమ నేత జగన్మోహన్ రెడ్డి గారిని నేను, నాతో పాటు విజయవాడ నుంచి అనేక మంది మిత్రులు, స్నేహితులు మొత్తం అందరూ కూడా వచ్చి వారిని ఈరోజు కలవడం జరిగింది. ఈరోజు ఆయనతో కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరతాము అన్నట్టుగా మాట్లాడి విజయవాడలో ఒక మంచి అకేషన్లో విజయవాడలో సభ పెట్టి ఆ సభలో అందరం కూడా విజయవాడ నుంచి పెద్ద ఎత్తున చేరాలి అని చెప్పని ఈరోజు స్థూలప్రాయంగా నిర్ణయించడం జరిగింది.
జగన్మోహన్ రెడ్డి గారు
జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ రావడం జరుగుతుంది. తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని అన్ని రాజకీయ పార్టీలు కూడా అందరూ కూడా ఆయన్ని సమర్థించాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. కాబట్టి ఆయన ఈరోజు వచ్చి కలిసి ఆయనతో మాట్లాడి కొద్ది రోజుల్లో విజయవాడలో పెద్ద ఎత్తున సభ పెట్టి ఆ సభలో చేరాలని చెప్పి నిర్ణయించడం జరిగింది.
సార్, లాస్ట్ మీట్ వరకు మీ చేరికను సీక్రెట్గా ఉంచాల్సిన అవసరం ఏంటి?
చేరలేదు ఇంకా.
ఏం లేదు కదా, సోషల్ మీడియాలో వస్తుంది, మీరే స్క్రోలింగ్లు ఇచ్చారు నిన్నంతా కూడా.
కానీ అది వైరల్ అన్నారు కదా మీరు.
ఎవరు మేము అనలేదు, ఎక్కడ మొహమాటం ఏమీ లేదు.
అన్నారు కదా
తొందరలో తొందరలో
ఒక మంచి రోజు చూసుకో.
ఒక త్వరలోనే ఉంటుంది. ఒక మంచి ముహూర్తం చూసుకుని విజయవాడలో జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో జరుగుతుంది. ఇది ఆయన నాయకత్వాన్ని సమర్థించడం కోసం వచ్చింది తప్ప టికెట్ల కోసం లేకపోతే దానికోసం అలాంటి చర్చలు ఏమీ జరగలేదు.
ఆయన ముఖ్యమంత్రి చేయాలి.
ఆయన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఆయన ముఖ్యమంత్రి కావాల్సినటువంటి అవసరం ఉంది. అది చారిత్రాత్మకమైనటువంటి అవసరం ఉంది. ఆ రాష్ట్రంలో అన్ని వర్గాలు కూడా సుఖ సంతోషాలతో ఉండాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాల్సినటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకుని మాత్రమే ఈరోజు వచ్చి కలిసి రేపు రాబోయే రోజుల్లో విజయవాడలో ఆయన సమక్షంలో చేరడం జరుగుతుందని చెప్పని తెలియదు.
vishnu గారు, లాస్ట్ మీట్ వరకు కూడా రాధా గారి మీకు మీ విషయంలో సీక్రెట్ గా ఉంచాల్సి వచ్చిందని ఒక ప్రచారం జరుగుతుంది. దాని మీద
అదంతా అబద్ధం అమ్మా. రాధా గారి గురించి అంత రహస్యంగా పెట్టాల్సినటువంటి అవసరం ఏముంది? అదేం లేదు. ఒక పార్టీలో అనేక మంది ఉంటారు, దాని మూలంగా ఒకరి గురించి ఒకళ్ళు అలా ఉంచాల్సినటువంటి అవసరం లేదు. ఇందులో రహస్యం అనేది విషయమే ప్రస్తావనకు రాదు. పూర్తిగా బహిరంగంగానే అన్ని కార్యక్రమాలు జరుగుతాయి.
ఐవైఆర్ ఇష్యూలో
రాధా గారితో కలిసి పనిచేస్తారు సార్? అంటే మీరు ఇంతకు ముందు
తప్పకుండా
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా కలిసి పనిచేయడం జరుగుతుంది. అందరితో, ప్రతి ఒక్క కార్యకర్త దగ్గర నుంచి నాయకుడి వరకు కూడా అందరితో కలిసి పనిచేయడం జరుగుతుంది.
vishnu గారు, మీరు ఐవైఆర్ గారి ఇష్యూలో చాలా అగ్రెసివ్గా వెళ్ళారు, పర్సనల్గా కూడా తీసుకున్నారు. ఆ ఇష్యూకి ఇప్పుడు మీరు పార్టీలో చేరడానికి ఏమైనా సంబంధం ఉందనుకోవచ్చా?
అసలు మీరు కొన్ని విషయాలు తెలిసి అడుగుతారో తెలియక అడుగుతారు. రాజశేఖర రెడ్డి గారికి నాకు 40 సంవత్సరాల అనుబంధం ఉంది. రాజశేఖర రెడ్డి గారు 80 నుంచి కూడా ఆయనతో నాకు సంబంధం ఉంది. ఆయన విజయవాడ నగరంలో నాకు ఇచ్చినటువంటి గౌరవం, ఇలానే ఒక ఆత్మీయమైనటువంటి నాయకుడి యొక్క కుమారుడి దగ్గరికి వచ్చి చేరడం జరిగింది తప్ప ఈరోజు రాష్ట్రంలో జరిగినటువంటి సంఘటనలకి నా చేరికకి ఎటువంటి సంబంధం లేదు. ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి గారి కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తిని అని చెప్పి నేను ఎప్పుడు కూడా భావిస్తుంటాను. కాబట్టి ఈరోజు కూడా ఆ గూటికి ఆ ఇంటికి వచ్చామని చెప్పని భావించాల్సిన అవసరం.
అంటే YSRCP కూడా పూర్తి స్థాయిలో సపోర్ట్ చేసింది ఐవైఆర్కి. మీరు డీజీపీని కలిసిన రోజే ఆ ఇష్యూలో ఓవరాల్గా YSRCP సింగిల్ వాయిస్.
ఆ సంఘటన ఒకళ్ళు కాదు, అందరూ కూడా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది.
అందరూ.
అందరూ కూడా ఆ చర్యని ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి అందరూ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరు మాట్లాడలేదు, అన్ని రాజకీయ పక్షాలు కూడా మాట్లాడారు. ఐవీఆర్ కృష్ణారావు గారి మీద ప్రభుత్వం తీసుకున్నటువంటి ఏకపక్ష నిర్ణయాన్ని అందరూ కూడా ఖండించారు, అన్ని రాజకీయ పార్టీలు ఖండించారు. అంతేగాని దానికి నా చేరికకి ఎటువంటి సంబంధం లేదు. ఇది
సార్, ఇప్పుడు ycp లో ఉన్న వాళ్ళ మీదే కేసులు పెడతా ఉన్నారు అక్రమంగా అని ఒక ప్రచారం చేస్తా ఉన్నారు. మీ మీద మీ గతంలో వారి అంశాలకు సంబంధించిన కేసు ఉంది. ప్రభుత్వం నుంచి దానివల్ల మీకు ఏమైనా ఇబ్బంది?
సందర్భం వచ్చినప్పుడు అన్ని విషయాలు కూడా మీడియాతో పంచుకుంటాం.
Thank you.